Teja అఫీషియల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. రోజు తేజ అఫీషియల్ చూస్తున్నారా? చూడకుండా ఇప్పటి నుండి అలవాటు చేసుకోండి. ఈ రోజైతే నేను మంచి సాంగ్ పాడబోతున్నాను. ఎందులో నుండి అంటే స్టూడెంట్ నెంబర్ 1 మూవీ నుండి. ఇది అందరికీ చాలా ఇష్టమని అనుకుంటున్నాను. మనకు ఎప్పుడు ఫేర్వెల్ పార్టీ జరిగినా ఇలాంటి పాటనే పాడుతూ ఉంటాము ఎక్కడైనా సరే. అలాంటి మంచి పాటను పాడుకుందాం. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము, చదువులమ్మ చెట్టు నీడలో విడలేమంటూ విడుకోవాలంటూ వెళ్ళిపోతున్నాము, చిలిపితనపు చివరి మలుపులో. We miss all the fun, we miss all the joy, miss you. We miss all the fun, we miss all the joy, we miss you. నోటుబుక్కుపై రాణికి పంపిన ప్రేమ లేఖలు, సైన్స్ ల్యాబులోన శీలపై చల్లిన ఇంకు చుక్కలు, ఫస్ట్ బెంచ్లోన మున్నిపై వేసిన పేపరు ఫ్లైటులు, రాధజలో నుంచి రాబటు లాగిన రబ్బరు బ్యాండులు, రాజేసి ఇచ్చిన రోజ పువ్వులు, శ్రీవాణి పెట్టిన చెవుల పువ్వులు, కైలాసు కూర్చున్న కాకి కూతలు, కళ్యాణి పెట్టిన లెంపకాయలు, మరపురాని తిరిగి రాని గుర్తులండి. మీ మనసు నొచ్చుకొని ఉంటే మన్నించండి, అంత పెద్ద మాటలద్దు ఊరుకోండి, ఆ అల్లరంటే మాకు కూడా సరదాలేండి. We miss all the fun, we miss all the joy, miss you. We miss all the fun, we miss all the joy, miss you. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము, చదువులమ్మ చెట్టు నీడ. వాటిని మాస్టరు బోడి గుండు పైన బోలెడు జోకులు, రాకిని మేడం మురుకుల పైన గ్రూపు సాంగులు, సుబ్బయ్య మాస్టరు సూదికి గుచ్చిన గుండు పిన్నులు, టైపిస్ట్ కస్తూరి ఖాతాలో దాగిన కోకు పిన్నులు, బ్లాక్ బోర్డులోన గ్రీకు బొమ్మలు, సెల్లు ఫోనులోన సిల్లి న్యూసులు, బాత్రూములోన భావ కవితలు, క్లాసు రూములోన కుప్పి గంతులు, మరపురాని తిరిగి రాని గురుతులండి. మీ మనసు నొచ్చుకొని ఉంటే మన్నించండి, మనకు మనకు క్షమాపణలు ఎందుకండి, మీ వయసులోన మేం కూడా ఇంతేలేండి. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే తేజ అఫీషియల్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.